హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే హ్యాపీ బొడ్డెమ్మలే. ఏంటి బొడ్డెమ్మలు బొడ్డెమ్మలు అంటున్న పొద్దు పొద్దుగలని అనుకుంటురా? అదేనండి, తెలంగాణలో బొడ్డెమ్మలు వేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా బతుకమ్మలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదా. అందుకే ఫస్ట్ అయితే మేమైతే తెలంగాణ వాళ్ళం కాబట్టి ఫస్ట్ అయితే బొడ్డెమ్మలు వేసుకుంటాం వాకిట్లోనైతే. అదేనండి, 3 రోజులు బొడ్డెమ్మని అయితే వాకిట్లో వేసుకున్న తర్వాత నెక్స్ట్ బతుకమ్మలు అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. మా తెలంగాణలో ఫస్ట్ ఏ పండుగ అయినా ఫస్ట్ అయితే గడపనైతే కడుక్కోవాలి కదా. గడప కడిగిన తర్వాతనే కదా ఏ పండుగ అయినా వేసేది. సో అందుకని ఫస్ట్ అయితే గడపనైతే కడుగుతున్నాను నేను ఇక్కడ. ఫస్ట్ మంచిగా పసుపు పెట్టేసుకుని అయితే మంచిగా గడప కడుగుతున్నా. తెలంగాణ వాళ్ళకు బతుకమ్మ అంటే ఎంత స్పెషల్ అంటే అంత స్పెషల్ అన్నమాట. చాలా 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 స్పెషల్. తెలంగాణ వాళ్ళకు బతుకమ్మ వచ్చిందంటే ఎంత హ్యాపీనెస్. 9 డేస్ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తారంటే ఆడపడుచులు అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అందులో ఇంకా బతుకమ్మ అంటే నాకైతే చాలా ఇంట్రెస్ట్. సో అందుకనే బతుకమ్మ స్టార్ట్ అయిపోయిందని ఇక బొడ్డెమ్మలు, చిన్న బతుకమ్మలు, పెద్ద బతుకమ్మ, నవరాత్రులు, దసరా, ఇంకా లైన్గా పండుగలు వస్తూనే ఉంటాయి. అలానే మన బర్త్డేలు కూడా, మన చిన్న బర్త్డే కూడా సో ఇలా లైన్గా ఒకదాని ఇంకొకటి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా గడప కడుక్కున్న తర్వాతనైతే ముందుగానైతే వాకిట్లోనైతే వాటర్ చల్లేసుకొని, లైట్గా వాటర్ చల్లేసుకొని అయితే పసుపుతోనైతే మంచిగా పూదించుకోవాలి అక్కడ. సో మా తెలంగాణలో అయితే నేనైతే బొడ్డెమ్మ ఇలానే వేస్తాం. తెలంగాణ చాలామంది చాలా రకాల బొడ్డెమ్మలు వేస్తూ ఉంటారు. కొంతమంది ఇంట్లో వేస్తారు, కొంతమంది బయట వేస్తారు, కొంతమంది పీట పైన వేస్తారు, కొంతమంది మట్టితో వేస్తారు, కొంతమంది పెండతో వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం అయితే బొడ్డెమ్మలు అయితే వేస్తారు. మా ఇంట్లోనైతే నేనైతే ఇలానే వేస్తాను బొడ్డెమ్మ. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం వేస్తారు కాబట్టి మా ఇంట్లోనైతే నేను ఇలానే బొడ్డెమ్మ వేస్తాను. ఇంకా మా పిల్లలైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నారు. ఎందుకనంటే నేను వాళ్ళకి చెప్పిన ఈ రోజు నుంచి బతుకమ్మ స్టార్ట్, మీరు అల్లరి చేస్తే నేను బతుకమ్మ దగ్గరికి తీసుకెళ్ళాలని. సో వాళ్ళు ఇంకా సైలెన్స్ కూర్చున్నారు. ఇంకా మా ఇద్దరు పిల్లలైతే చాలా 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 ఎక్సైట్మెంట్గా ఉన్నారు. ఎప్పుడెప్పుడు బతుకమ్మ ఆడదామా, ఎప్పుడెప్పుడు చెరువు దగ్గరికి వెళ్ళి చూద్దామా అని. సో నేను చెప్పాను, ఇప్పుడు మనం చెరువుకి వెళ్ళట్లేదు, ఇప్పుడు ఇంట్లోనే బొడ్డెమ్మ వేసుకుంటున్నామని చెప్పాను. సో అందుకే వాళ్ళు అక్కడ కూర్చొని అయితే ఇంట్రెస్ట్గా చూస్తున్నారన్నమాట. నేనైతే మంచిగా కిందనైతే పసుపుతోటి అలుక్కున్న తర్వాతనైతే ముగ్గు అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ముగ్గు వేసుకున్న తర్వాత 5 రకాల పువ్వులతో అయితే మేమైతే బొడ్డెమ్మనైతే చేస్తాము. అలా 3 డేస్ చేస్తామన్నమాట. కొంతమంది 3 డేస్ చేస్తారు, కొంతమంది 5 డేస్ చేస్తారు, కొంతమంది 2 డేస్ కూడా చేసే వాళ్ళు ఉంటారు. సో మ్యాక్సిమం అయితే 3 డేస్ 5 డేస్ అయితే కంపల్సరీ చేస్తూ ఉంటారన్నమాట. నేనైతే 3 డేస్ అయితే బొడ్డెమ్మలు అయితే 3 డేస్ అయితే వేస్తాను నేను ఇక్కడ. సో ఇక్కడ 5 రకాల పువ్వులు అయితే తీసుకొచ్చేసుకున్నాను. మార్నింగే చాలా 5 రకాల పువ్వులు తెంపి పెట్టేసుకున్నాను. సో 5 రకాల పువ్వులతోటి అయితే నేను ఇక్కడ ఐదు రకాలు 5 చోట్ల పెట్టి అయితే మేమైతే బతుకమ్మనైతే ఆ బొడ్డెమ్మనైతే ఆడతామన్నమాట. సో ఇలానైతే 5 రకాల పువ్వులతోటి అయితే మేము ఇక్కడనైతే బొడ్డెమ్మ నేను వేస్తున్నాను. ఇంకా మా పిల్లలు చూడండి, లోపలికి బయటకి లోపలికి బయటకి తిరుగుతూనే ఉంటారు. సో ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇక్కడ బొడ్డెమ్మ వేస్తున్నాను, వాళ్ళు ఆగట్లేదు. సో అందుకే మంచిగా అయితే బొడ్డెమ్మని అయితే వేసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమ కూడా పువ్వుల పైన వేయాలి. అలానే పెసరపప్పు చక్కెర అయితే కంపల్సరీగా వేస్తాము మేము బొడ్డెమ్మ రోజు అయితే. సో నేను వీడియో పెట్టినాను ఎవరికి తెలీదు, అందుకే వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు అన్నమాట.
పెసరపప్పు చక్కెర అయితే కంపల్సరీగా వేయాలి. వేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగానైతే పెసరపప్పు చక్కెర అయితే ఆ రోజు అయితే బొడ్డెమ్మలనైతే పెసరపప్పు చక్కెర వేస్తాము. అలానే ఫస్ట్ బతుకమ్మ కూడా పెసరపప్పు చక్కెర అయితే కంపల్సరీగా తీసుకెళ్ళి చెరువులోనైతే వేస్తాము మేము ఇక్కడ. సో ఇలానైతే మంచిగానైతే బొడ్డెమ్మ దగ్గరనైతే పసుపు కుంకుమ చక్కెర పెసరపప్పు వేసిన తర్వాత 5 రకాల పువ్వులు పెట్టిన తర్వాత అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూసి వాళ్ళు కెమెరా ఇక్కడ ఉందని, సో అందుకే లోపల కురికొస్తున్నారు. సో ఇంకా బొడ్డెమ్మని అయితే వేయడం అయిపోయింది. ఇంకానైతే బతుకమ్మ ఆడాలి. సో ఇంకా నేనైతే ఎక్కువ కటింగ్స్ అయితే వేయట్లేదు, న్యాచురల్గానైతే పెట్టేస్తున్నాను వీడియో. సో ఇంకా మా పిల్లలు మేము ఇంకా మా అక్క కలిసి అయితే ఈరోజు అయితే మేము బతుకమ్మ ఆడుతున్నాం. చూడండి, మీకు బతుకమ్మ ఆడడం వచ్చా ఫ్రెండ్స్? మీకు బతుకమ్మ ఆడడం వస్తే నాకు కామెంట్ సెక్షన్లో నాకు ఆడొచ్చు, లేదంటే ఎస్ అని అయితే కామెంట్ చేయండి. ఎంతమందికి బతుకమ్మ ఆడొచ్చో చూద్దాము. సో మేమైతే ఇక నేను మా పిల్లలు కలిసి అయితే మంచిగా బతుకమ్మని అయితే ఆడుతున్నాం అన్నమాట. ఇక్కడ మా చిన్నోడైతే చాలా ఎగ్జైట్, మా పెద్దోడైతే ఈరోజు స్టార్ట్ అయితే 9th day వరకు అయితే ఇంకా ఆడుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు. మా ఇంట్లో కాకపోతే వేరే వాళ్ళ ఇంట్లో, ఇంకా గల్లీ గల్లీకి ఆడుతూ ఉంటారు కదా మా ఇంటి పక్కన వాళ్ళు, ఇట్లా అక్కడికి వెళ్ళి ఆడుకుంటుంది, మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది మా బృందాన్ని అయితే మంచిగానైతే. ఇంకా అయితే మేమైతే ఇక బొడ్డెమ్మని అయితే ఆడుతున్నాము. మా బృందాడు చెప్తుంది, మమ్మీ అట్లా ఆడకండి, ఇట్లా ఇట్లా అంటే ఆడండి అని. సో తను చెప్పినట్టు మేము చెప్పినట్టు కలిసి అయితే మేమైతే మంచిగా అయితే బొడ్డెమ్మ ఆడతాం. బొడ్డెమ్మ ఆడడమే కాదు, ఇంకొక చిన్న ప్రాసెస్ ఉంటుంది. ఆ పువ్వులు వేసి పిల్లలకైతే ఇలా ఒక పాట పాడుతూనైతే చేయాలి. అదైతే నేను డైరెక్ట్ పాట పాడినా. నా వాయిస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, ఇప్పుడు కూర్చున్న తర్వాతనైతే ఇంకా మా ఇద్దరు పిల్లలకి అంటున్నా నేను బొడ్డెమ్మ అనేది ఇద్దరికి అంటున్నా. ఈసారి నా వీడియో నచ్చితే
ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా.
ఏం పూలు ఇంకా చాలు కొంచెం.
ఎంత గొప్ప కొడుకుని నీ చేతిలో పెట్టినాడు.
ఇట్లా పట్టుకో,
వీణ్ణి నువ్వు చేతిలో పెట్టాలి.
గిడికి రా, దగ్గరికి వెళ్ళి సరేనా? ముట్టకు ముట్టకు. నీకా
ఒక్కటి ఒక్కటి నాకు నాకే
ఏమి చెల్లకు
నాకు.
ఏది వేసుకో. అన్నీ తీయద్దు, ఉండని. పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, నువ్వు ఇట్లా పట్టుకో. ఉష్కలొట్టే గౌరమ్మ, ఉష్కలు విరిగే గౌరమ్మ, తాళ్ళన్ని పోళ్ళు కుక్కలు వస్తే నీళ్ళు, ఆ కోలలు ఈ కోలలో దేవసాని. ఉష్కలొట్టే గౌరమ్మ, ఉష్కలు విరిగే గౌరమ్మ, తాళ్ళన్ని పోళ్ళు కుక్కలు వస్తే నీళ్ళు, ఆ కోలలు ఈ కోలలో దేవసాని. ఉష్కలొట్టే గౌరమ్మ, ఉష్కలు విరిగే గౌరమ్మ, తాళ్ళన్ని పోళ్ళు కుక్కలు వస్తే నీళ్ళు, ఆ కోలలు ఈ కోలలో దేవసాని. ఉష్కలొట్టే గౌరమ్మ, ఉష్కలు విరిగే గౌరమ్మ, తాళ్ళన్ని అట్లా పెట్టదు, పోళ్ళు కుక్కలు వస్తే నీళ్ళు, ఆ కోలలు ఈ కోలలో దేవసాని. ఇట్లా పట్టుకో. అయిపోయినాయా నీకు? నీకు
1 2 3 4
ఉష్కలు పెట్టే గౌరమ్మ, ఉష్కలు పెరిగే గౌరమ్మ, తాళ్ళన్ని పూలు, కుక్కలు వస్తే నీళ్ళు, ఆకులు ఇక్కలలో దేవసరి. ఇట్లా పై కట్టు. ఉష్కలు పెట్టే గౌరమ్మ, ఉష్కలు పెరిగే గౌరమ్మ, తాళ్ళన్ని పూలు, కుక్కలు వస్తే నీళ్ళు, ఆకులు ఇక్కలు. అట్లా కింద వేయద్దు. దేవసాని కోలలు. ఉష్కలు పెట్టే గౌరమ్మ, ఉష్కలు పెరిగే గౌరమ్మ, తాళ్ళన్ని పూలు. ఆగు! కుక్కలు వస్తే నీళ్ళు, ఆకులు ఇక్కలలో దేవసాని. ఉష్కలు పెట్టే గౌరమ్మ, ఉష్కలు పెరిగే గౌరమ్మ, తాళ్ళన్ని పూలు.
కోపం వస్తుంది ఇక.
పో, పో, పో. పో ఇంకా పో. ఏ, నువ్వు అంటావా? నువ్వు అంటావా? ఇగో, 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 వేసిన, వేసిన.
వేసింది మమ్మీ, వేసింది, ఇగో వేసింది.
వేసిన. ఇల్లే, ఇల్లే. లేరా. అయ్యో! మంచిగా లొల్లి తీయకు.